ఐఏఎస్ అవ్వండి, ఐపీఎస్ అవ్వండి, లేదా మరి ఇంజనీర్ అవ్వండి, డాక్టర్ అవ్వండి, నేను ఫలానా దగ్గర చదువుకున్నాను అన్నది మరి ఆ గురువులకు ఉన్నటువంటి స్థానం అటువంటిది. ఆ గురువు గారికి అందరూ కూడా, మీ గురువులందరూ కూడా ఈరోజు యాక్చువల్గా నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి అయిన తర్వాత ఎన్నో విద్యా ప్రణాళికలు మార్చి మరి కొత్త కొత్తగా ఉన్నటువంటి విషయాలన్నీ చేసుకొని మంచి రిజల్ట్ తీసుకురావాలనే ఉద్దేశం మీద మరి లాస్ట్ ఇయర్ కూడా గతం కంటే బ్రహ్మాండమైన రిజల్ట్స్ స్టేట్లోనే తీసుకొచ్చారు. మనది ఎప్పుడు కూడా మంచి రిజల్ట్స్ ఉన్నటువంటి స్కూలు, దానికి కూడా ఇంకా మెరుగైనటువంటి పర్సంటేజ్లు రావాలని మీ అందరూ కూడా మరి మెరుగైనటువంటి పర్సంటేజ్ వస్తుందంటే ఒక్క ఉపాధ్యాయులు కాదు, మీరు కూడా సహకరించి పిల్లలందరూ కూడా వారు చెప్పింది మీరు విని మరి మీ అందరూ కూడా చక్కగా ఆ రకమైనటువంటి శిక్షణ పొందుతున్నారు కాబట్టి మీరు ఇది ఉంది. గతంలో మనం చదువుకునేటప్పుడు యాక్చువల్గా ఒక ఆలోచన ఉండేది, ప్రైవేట్ స్కూల్స్ వేస్తే బెటర్, ప్రైవేట్ స్కూల్స్ అనేది. నిజం చెప్తాను, ప్రైవేట్ స్కూల్స్ కంటే గవర్నమెంట్ స్కూల్స్లో మన దగ్గరే క్వాలిఫైడ్ టీచర్స్ ఉంటారు. క్వాలిఫైడ్ టీచర్స్ వచ్చి బ్రహ్మాండమైనటువంటి విద్య అందే పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి మనందరూ కూడా చక్కగా చదువుకొని మరి సంబంధం పేరెంట్స్ ఇక్కడ ఉన్న టీచర్స్ ఒక ఫ్యామిలీగా ఎప్పుడు వచ్చి మన పిల్లలు ఏం చదువుతున్నారు ఏంటన్నా చూసుకోవడం, ప్లస్ ఎటువంటి అంటే మన దగ్గర కాదు ఎటువంటి చెడు.